లో Daaiయాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఓన్లీ ఆర్పీలు మాత్రమే. ఈ ఆర్పీలు ఏం చెప్పినారంటే, మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీ డబ్బులు కానీ పోతే మేము ఇస్తాము, మీరు ఇంకొకరిని జాయిన్ చేయించండి, వాళ్ళకి డబ్బులు పోతే కూడా మేమే ఇస్తాము అని చెప్పి దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని జాయిన్ చేయించేసినారు వీళ్ళు. డబ్బులంతా పోయినాయి ఈ Daaiయాప్లో. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు? ఆర్పీలు కట్టిస్తారా, రాజేష్ కట్టిస్తాడా, లేకపోతే ఎవరు కట్టిస్తారు ఈ డబ్బులు మాకు? వాళ్ళు షూరిటీ ఇచ్చి ఏపిచ్చినారు.
ఎక్కడ?
పలమనేరే ఎక్కడ అంటే
అంటే ఒక్కొక్కరు ఎంతెంత కట్టినారు బా పెట్టుబడి?
ఏ ఏరియా?
నేను ఒకటి ఇరవై ఆరు వేసినాను, ఒక లక్ష ఇరవై ఆరు వేలు.
అట్లా ఐదు వేల మంది ఎంత ఏంటారు బా?
నేను చెప్పడం ద్వారా నా ఫ్రెండ్ నాలుగు లక్షలు వేసినాడు.
నీ పేరేం బాబు?
రాజశేఖర్ నా పేరు.
నీ ఫ్రెండ్ పేరు?
తిరిగి నీకు ఎంత వచ్చింది బా?
నాకు వచ్చింది ముప్పై ఆరు వేలు. ఒకటి ఇరవై ఒక లక్ష ఇరవై ఆరు వేలలో నాకు వచ్చింది ముప్పై ఆరు వేలు. ఇంకా తొంభై వేలు నాకు రావాలా. నా ఫ్రెండ్ మూడు లక్షల యాభై వేలు వేసినాడు, వాడికి వచ్చింది ఇరవై నాలుగు వేలు.
వాళ్ళు ఏం చెప్పి మీ దగ్గర ఈమె
మేముంటాము, మేము షూరిటీ మీకు.
ఎంత పెట్టుబడి, ఎంత ఆదాయం వస్తుంది అది చెప్పు.
ఐదు వేలు వేసుకుంటే దినానికి నూట తొంభై రూపాయలు వస్తుంది, ఇరవై మూడు నెల రోజులు వస్తుంది. మళ్ళీ తర్వాత మీ ఐదు వేలు కూడా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్పినారు. మళ్ళీ వచ్చేసి పదివేలు వేసుకోండి, పదహైదు వేలు వేసుకోండి, లక్ష వేసుకోండి, రెండు లక్షలు వేసుకోండి, కోటి రూపాయలు దాకా దీంట్లో ఉంది అని చెప్పి వేయించినారు. దీనికి ఆర్పీలదా న్యాయం చేయాలి మాకు.
నువ్వు కట్టి ఎన్ని రోజులైందమ్మా?
అన్న నేను జాయిన్ అయ్యి పదహైదు రోజులు అయిందన్న.
అంతా twenty days fifty days sir మొత్తము టోటల్ అమౌంట్ అంతా.
అందరూ ఆర్పీలు దీంట్లో జాయిన్ అవ్వలేదు, కొంతమంది మాత్రమే దీంట్లో ఆర్పీలు జాయిన్ అయ్యి అందరి దగ్గర కట్టించేసినారు. మినిమం ఇది ఐదు వేల మందికి వెళ్ళిపోయింది. ఇది దీని గడ్డూరే కాదు, గంటావూరే అయినారు,
ఐదు వేలు గడ్డూరు మొత్తమే వేసినారు. గడ్డూరు ఎంతమంది ఎంతమంది మొత్తమే
గడ్డూరు, పలమనేరు, గడ్డూరు, పలమనేరు
గడ్డూరే అయినారు, పలమనేరు అయినారు, బైరెడ్డిపల్లి అయినారు, చిత్తూరు అయినారు, తిరుపతి అయినారు,
కదిరిలో కూడా వేసినారంట, కాల్ చేసినారు నాకు కదిరిలో.
కదిరి, అనంతపూరు, చెన్నైలో మా అక్క కూడా ఐదు వేలు అయ్యింది దీంట్లో.
కొన్ని లక్షల కోట్లు పోయింది వాళ్ళకి కంపెనీ పేరు.
నువ్వెంత వేసినావు?
తొంభై వేలు వేసాను సార్.
ముందు
యా ఊరు మీదే? ముందర రా, ముందర రా.
మా జల్పేట, జల్పేట
యా ఊరు? ఎంత వేసావు?
తొంభై వేలు.
నీకెవరు చెప్పారు?
నాకు వినోద్ చెప్పాడు.
ఏం చేశాడు అబ్బాయి?
ఆ అబ్బాయి మున్సిపల్ ఆఫీస్ వర్క్ చేశాడు.
ఉండు ఉండు, ఏమంటే ఒక నిమిషం.
లేదు, పని ఉండదు, ఏదో డబ్బులు వస్తుంది రూపాయి ఆశపడి నేను చేసినాను డబ్బులు సంపాదిద్దాం అనేసి. ఇలాంటప్పుడు యాప్ ఉంది, దీంతో వస్తుంది అని చెప్పి షేర్ చేశారు. లింక్ షేర్ చేసి ప్రమోట్ చేస్తే నన్ను నమ్మి డబ్బులు కూడా వేస్తారు చాలామంది. నాకు వస్తుందని చూసి ఆశతోనే వేసాను. నేను కూడా నేను సంపాదించింది ఏం లేదు, నేను కూడా మోసుకున్నాను. ఐదున్నర లక్షల రూపాయల వరకు నాది సొంత డబ్బు ఉంది. నేను కూడా ఒక రూపాయి తిన్న పాప అనేది పోలే చూపించగలను నా యాప్లో. నా యాప్ నాది కూడా యాప్ ఓపెన్ అవ్వట్లేదు. నేనేం తినేసి ఎక్కడో వెళ్ళ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా నేను కూడా. నాది కూడా జరగని పరిస్థితి జరగని పరిస్థితి కాబట్టి నేను ఒక ఆస్తి వేసినాను. నన్ను చూసి ఏదో నవాజ్ సంపాదిస్తున్నాడని చాలామంది వేశారు. ఎవరికైతే ఒక రూపాయి వచ్చిన పాపం అయితే ఎవరు పోలేదు. దయచేసి దీని మీద పై అధికారులు స్పందించాల్సింది కోరుకుంటున్నాను.
నీ కింద మంది ఎంత వేస్తున్నారు? ఎంతమంది వేస్తున్నారు?
నా కింద ఉన్నారు, నా కింద అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు మేనేజర్లు, వాళ్ళ కింద అట్ట అమౌంట్ ఉంది. మొత్తం చూస్తే దాంతో నలభై లక్షల వరకు అయింది మేడం. మొత్తం టీం మొత్తం చూస్తే
నీకు వాపసు ఎంత కొంచెం కూడా రాలేదా?
వాపసు వచ్చింది దాంతోనే ఉంది, తీసుకోలేదు. ఇంకా మండే రోజు విత్డ్రాల్ ఏంటంటే డబుల్ డబుల్ అన్నారు. ఆ డబ్బులు వచ్చి ఉంటేనే నా డబ్బులు కొద్దిగానే వచ్చి ఉంటుంది. శుక్రవారం రోజు తొంభై తొమ్మిది వేలు నేను కూడా ట్రాన్స్ఫర్ చేస్తాను. నా సొంత డబ్బులు నేను మళ్ళీ వేసినాను. ఒక్క రూపాయి తీసుకున్న పాప పోలే, వడ్డీకి తీసుకొచ్చి నేను కూడా వేసిన.
చిన్న నేను ఆటో డ్రైవరు. నే నాకు వచ్చేసి గొబ్బిలి కోటూరు అని మా ఫ్రెండ్ ఈ మాదిరి ఇన్వెస్ట్మెంట్ చేస్తే పన్నెండు వేలు అమౌంట్ పే చేస్తే మీకు డైలీ ఇన్కమ్ వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు వస్తుంది మీకు అని చెప్పినారు. ముప్పై రోజులకు గాను ఇరవై ఐదు వేల రెండు వందలు వస్తుంది అని చెప్పినారు. సరే అని చెప్పి నేను ఆశపడి చేసినాను. తర్వాత ముప్పై ఒకటో రోజు వచ్చేసి మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినామో పదహైదు పన్నెండు వేలు ఆ అమౌంట్ మనకు రిటర్న్ అకౌంట్కి వచ్చేస్తుంది అనే దానికే చేసింది. నేనైతే మా ఇంట్లో బంగారు సొత్తులు ఎతికి పెట్టేసి నేను దీంట్లో చేయను.
ఎవరు చెప్పినారా నీకు?
మాకు గొబ్బిలి కొట్టూరు అనేసి మా ఫ్రెండే చెప్పినాడు. వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై వేలు దాకా చేసినారు, వాళ్ళది నష్టపోయినారు, వాళ్ళు రాలేదు ఇంకా ఇక్కడికి. నేను ఆ ఆశతో చేసినాను.
మీ ఇంట్లో ఎంతమంది చేరినారు?
నేను ఒక్కడే చేయను,
నీ కింద నువ్వు జాయిన్ చేపించినావా?
నేను నేను ఒక్కడే. నేను అట్లా ఏదైనా చేయాలనుకుంటే ఏదైనా ముందు వెనక ఆలోచించి చేస్తామనేసి, నాది పోతే నాది పోనీ, ఒకవేళ వస్తే నాకు వచ్చిన తర్వాత మళ్ళీ చేపిస్తామనేసి నేను పెండింగ్ పెట్టుకున్నాను.
నా నా పేరు షామీరు, మాది వచ్చి గంటావురు. మా ఇంటి ముందర తెలిసిన వాళ్ళు ఆడోళ్ళు పాపం వాళ్ళ ఇంట్లో బంగారం అంతా పెట్టి వాళ్ళకేమో రోజుకి వస్తామని చెప్పి అప్పులంతా చేసి వాళ్ళ అమౌంట్ పెట్టినారు. నేను ఇట్లా బాధలో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, ఏదో చెప్పండి అంటే వాళ్ళు చేసుకో భాష అని చెప్పి అమౌంట్ చెప్పినారు. కంటిన్యూ రోజుకి మూడు వందలు వేస్తే రెండు రోజులకి ముప్పై ముప్పై రూపాయలు ఫస్ట్ స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ వేయాల్సింది. దాని తర్వాత పన్నెండు వేలు, పన్నెండు వేలకి పన్నెండు వేలు ఎక్స్ట్రా ముప్పై రోజులకి. దాంట్లో పదహైదు రోజుల తర్వాత ఎక్స్ట్రా డబుల్ అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. దాని తర్వాత ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు శుక్రవారం వేస్తే శనివారం విత్డ్రా చేసుకోవచ్చు, మీకు కంటిన్యూగా మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. దాని తర్వాత కంటిన్యూ డబుల్ అమౌంట్ వస్తాయి మీకు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయింది. దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు, విఆర్ఓ, ఎంఆర్ఓ, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము. ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది. చెప్తే ఇప్పుడు దీనికి న్యాయం అడిగేకి ఇక్కడికి వచ్చినాము. దీనికి పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
యా ఎంఆర్ఓ
ఇక పలానా మీరు ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, విఆర్ఓ, పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, మన గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు, వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీసే చెప్పినారు. వాళ్ళు చెప్పిన దానికే మనం వేసుకోండి డబ్బులు.
వాళ్ళ పేర్లు చెప్పు, ఎంప్లాయ్ పేర్లు.
పేర్లంతా అందరూ ఉన్నారు, తక్కువ తక్కువ ఉండే నాలుగు వందల మంది ఉన్నారు, వెయ్యి మంది వెయ్యి మంది వరకు ఉన్నారు దీంట్లో గ్రూపుల్లో. ఒక్కొక్కటి అట్లాంటి నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు అనేది కోర్టులో పోయినాయి. మా అమౌంట్ వచ్చి పదహైదు వేలు మా నేను ఉండేది. మా తమ్ ఏం రాలేదు అమౌంట్.
నీకు వచ్చింది?
ఏ ఉండేది శుక్రవారం మొత్తం పోయిందా. శుక్రవారం వేయడము, శనివారం ఆదివారం సోమవారం ఇంకా వచ్చేస్తుంది అమౌంట్ అని చెప్పినారు. ఏడు అంతా పోయింది. మాది చిన్న అమౌంట్.
అవును, కష్టపడుతున్నా డబ్బు రా ఇయ్యరు సరైన ఓనర్లు.
మా ఇంటి పక్క ఆడవాళ్ళు చెప్పు చెప్పలేకపోతున్నారు వాళ్ళు. ఇంట్లో వాళ్ళ హస్బెండ్ తెలియకుండా బంగారం వేసినారు. బంగారం ఎత్తి బ్యాంకులో పెట్టి అప్పులు వడ్డీలు అంతా తెచ్చి అమౌంట్ అయినారు పాపం వాళ్ళు. ఇంకా మమ్మల్ని వేయించిన వాళ్ళకి మనం వాళ్ళు ఏం అడిగేది పోయి ఆడవాళ్ళకి, వాళ్ళే మా మాకన్నా ఎక్కువ మోసపోయినారు. వాళ్ళ అమ్మ వాళ్ళ అకౌంట్లో అరవై వేలు, వాళ్ళ అకౌంట్లో డెబ్బై వేలు ఇట్లా అమౌంట్ వేసి వాళ్ళు మోసపోయి ఏడుస్తా ఉన్నారు. ఇంకా ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా, ఇంకా వాళ్ళ ఇంట్లో హస్బెండ్ తెలియకుండా చేయనారు. ఇట్లాంటి ఆడవాళ్ళు చాలా మంది చాలా మంది మోసపోయినారు. ఎవరు బయట రావట్లేదు, ఇంట్లో తెలిస్తే గొడవలు అవుతాయని చెప్పేసి. దీనికి పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలని ప్రెస్ వాళ్ళకి కోరుకుంటున్నాను భయ్యా.
మాది గడ్డూరు.
గట్టిగా.
గడ్డూరులో వచ్చి నన్ను వేయండి డబ్బులు మేము తీస్తాము అని వాళ్ళ భార్య భర్త ఇద్దరూ చెప్పినారు. ఈరోజు ఏ మాత్రము రెస్పాన్స్ లేదు. ఒకటిన్నర లక్ష వేసిన, ఒకటి ఎనభై ఏడు వేలు ఒకసారి, తొంభై ఏడు వేలు వేసిన, ఇరవై ఎనిమిది తొమ్మిది వేలు ఒకసారి వేసిన, పన్నెండు వేలు ఒకసారి వేసిన, పద్నాలుగు వేలు ఒకసారి వేసిన, మొత్తం పోయినారు.
నువ్వు ఎవరు జాయిన్ చేసినావాక?
నేను ఎవరిని చేయలే, నా కొడుకును ఒకరిని చేసుకున్నాను.
నువ్వు మొత్తం ఎంత అయింది?
మీకు ఎవరు జాయిన్
మొత్తం ఒకటిన్నర లక్ష వేసిన, తొమ్మిది వేలు వచ్చినది.
నీకే మళ్ళీ తిరిగి ఎంత వచ్చింది? ఎన్ని రోజులకే?
రోజు మూడు వందలు.
ఇప్పుడు ఎన్ని రోజులు ఏం చేసి డబ్బులు?
ముప్పై రోజులు అయిపోయింది. పదివేలు వేసి ముప్పై రోజులు అయిపోయింది.
మరి నిన్ను ఎవరు జాయిన్ చేయించినారు?
బేబీ
ఏం పని చేస్తుంది మమ్మీ?
ఆర్పి గడ్డూరు గ్రూప్.
ఆర్పి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుందా?
లేదు, గ్రూపులకే ఆర్పి.
గ్రూపులకు ఆర్పీనా?
ఆ పాప గడ్డూరా పలమనేరమ్మా?
గడ్డూరే.
గడ్డూరు.
నమస్తే సార్, మేము ఇప్పుడు డిఐ అనే యాప్ ఒక యాప్ ఓపెన్ అయిందని మాకు కొంతమంది కట్టుకుంటా అంటే ఇక్కడ మెప్మా ఆఫీస్లో రాజేస్తారు దీనికి ఎడ్డు అనేసి అందరూ చెప్పి మళ్ళా వచ్చి మా ఆర్పి కూడా కట్టినారు. సరే ఉంటుంది కట్టుకుంటావా, ఇట్లా రోజుకి వస్తుంది డబ్బులు రోజువారీ ఇన్కము అంటే ఆల్రెడీ మీటింగ్ అని పెట్టినారు సార్ ఇక్కడ గంటాపూర్ దగ్గర, అదే మాది అని అక్కడ కానీ మీటింగ్ పెట్టినారు. డిఐ యాప్ మీద యాప్ పేరు వేసి బాటిల్ రాజేష్ సార్ అనేవాళ్ళు ఈ బాటిల్ అంతా మాకు మీటింగ్ పోయిన వాళ్ళకి ఇది ఇచ్చినారు. మళ్ళీ నమ్మి కట్టినాము. ఈ మారి యాప్ ఈ మారి వేసి దీనిపైన ఓ ఇట్లంతా వేస్తా అంటారు. ఇంకొకటి ఆ సూపర్వైజర్లకంతా ఏమి ఆ రోజు డబ్బులు వంచినారు. ఇంకోటి పది మందిని మెంబర్షిప్ని జరిపిస్తే వెయ్యి రూపాయలు శాలరీ, అది మూడు ఏండ్లకు ఫిక్స్ అయినారు. ఒక నెలకు వెయ్యి రూపాయలు అనేసి ఓ మూడు ఏండ్లు ఉంటుంది కదా ఈ యాప్, ఆ లోపల మనం సంపాదించుకోవచ్చు కదా, ఇది ఇప్పుడే ఎత్తరేమో అన్న నమ్మకంతో ఎవరో బాల సుబ్రహ్మణ్యం సార్ అంట, ఎవరో టీనా మేడం అంట, ఆమె గ్రూప్లో ప్రోడక్ట్ కడతానే ఏం చేయాల, ఆమెకు మెసేజ్ పెట్టాల. మెసేజ్ పెడితే ఒకసారి కదా రెండు సార్లు పెట్టినామనుకో బోనస్ ఇస్తుందంట. నిన్ను గ్రూప్లో అంటే పీకేస్తాను, నీకు బోనస్లు ఇవ్వను అది ఇది. ఇప్పుడు ఆడిపోయిందా టీనా? ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబుల్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రోజు రోజు ఆఫర్లు పెంచేసా. ఫస్ట్లో రెండు వేల తొమ్మిది వందలే కట్టినా నేను, సరే నమ్మదాను. ముప్పై రోజులైంది. ఆ రెండు వేల తొమ్మిది వందలు వచ్చినాకే మళ్ళీ ఎక్కువ ఇన్వెస్ట్ అయినా ఎంత, మళ్ళీ పద్నాలుగు వేలు, ఒకటి కొంటే పద్నాలుగు వేలు రెండు ఫ్రీ అట్లా పెట్టినారు. ఇట్లా జనాల్ని చాలా చోట్ల వీళ్ళు మోసం చేస్తున్నారు సార్. మేము మోసపోయినాం. ఇప్పుడు మేము మోసపోయినట్లు మన భారతదేశంలో మన ఇండియాలో ఇంకెవరు కానీ మోసపోకూడదు. అందుకనేసి ఈరోజు మేము మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం, ఇంకెవరికి ఇలా జరగకుండా నా విన్నపం సార్. ఇంకా ఇంకొకటి వచ్చి ఇంతకు ముందు ఏదో లిల్లీ యాప్ అంట, అక్కడ సోడాపల్లిలో ఓపెన్ చేసినారంట, అంతకుముందు మా పుంగనూరులో ఓపెన్ చేసినారంట. వాళ్ళంతా కూడా ఇప్పుడు చెప్ప ముందు చెప్పినంటే మేము కూడా కట్టినాం సార్, ఇది అప్పుడు తెలీదు. ఇప్పుడు ఈ మారి చేసి పది మందిని చేర్పిస్తే వీళ్ళకి శాలరీ మూడేళ్ళు చేసి ఎవరో బాలసుబ్రహ్మణ్యం వాళ్ళు మనకు తెలియదు. మనకు తెలిసిందల్లా రాజేష్ సార్ ఒక్కరే. మనకు తెలిసిన వాళ్ళు మన ఆర్పీలు వాళ్ళు, మన ఊర్లో ఉండేవాళ్ళు వాళ్ళు తెలుసు అంతే. మాకు బేబీ అనేసి మాకు ఆర్పీ మాకు చెప్పినారు. సరే వాళ్ళు ఇన్వెస్ట్ చేయని వాళ్ళు సెల్లో రికార్డ్ అంతా సార్ ఈరోజు సెల్లో రికార్డ్ చూస్తే ఏం గంటలేవు, యాప్లో ఒకటి యాపే కనిపిస్తుంది, అంతా జీరోలే. నిన్నటి వరకు తెల్లారితో పొద్దున్నే ఏడు గంటలకు కూడా ఉండింది యాప్. ఏడు గంటల తర్వాత రాత్రి మెసేజ్ పెట్టిన నన్నంతా గ్రూప్లో ఇప్పుడు మన పలమనేరులో ఐదు వేల మంది అంటే సార్ ఉంటే దీంట్లో గ్రూప్లో మూడు వేల మంది ఫుల్ అయిపోయినారు. ఇంకో గ్రూప్ మళ్ళీ వాట్సాప్లో క్రెడిట్ చేసినారు. ఇంకా రెండు వేల మంది. ఎంతమంది కుటుంబాలతో ఇట్లా ఆడుకుంటారు, ఎందుకు ఇట్లా చేస్తుంటారు అనేసి మీరు ఇన్ని మన సిఐ గారు ఎస్ఐ గారు దీన్ని పరిగణనలోకి తీసుకొని మనకి డబ్బులు వసూలు చేసేయాల్సిందిగా కోరుతున్నా సార్. మొత్తం అంతా లక్ష పదకొండు వేలు వేసినా సార్. కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టి పెట్టి సరే రోడ్డు రోజువారీ వడ్డీ వస్తుంది. ఆ వడ్డీ లబ్ధి పొందిండేది ఎంత, నేను ఒక లక్ష పదకొండు వేలకి ముప్పై ఆరు వేలు వడ్డీ పొందిన, ఇంకా మిగిలిందంతా లాస్ట్ ఈ రోజు ఎత్తేసినాడు. నిన్న మూడు రోజుల నుంచి
మీ కింద ఎవరైనా నేర్పించినావాక? మీ కింద ఎవరైనా చేర్పించినారా?
మా కింద ఎవరు లేదు సార్. మాకు వచ్చి మా అక్క మా చెల్లి ఓ ఇట్లుంది అంటే మా అక్క వాళ్ళు పాపము మా చెల్లి ఓ ఇట్లుందా వస్తుందా అనేసి వాళ్ళు కానీ ఒక పాపము ఒక యాభై వేలు కట్టినారు. ఇంకొకరు మా మా అక్క మా మామ వచ్చి
గంట ఒక మీటింగ్కి వెళ్ళారమ్మా మీరు? రాజేష్ పెట్టాడే ఆ మీటింగ్కి.
అమ్మ వెళ్ళింది.
అవును సార్ వెళ్ళినాము, నేను వెళ్ళినాము,
వెళ్ళిందా?
వెళ్ళినప్పుడే ఇది ఇచ్చింది.
అది ఇచ్చినారు సార్.
ఎవరు ఇచ్చినారమ్మా?
కొత్తగా వస్తుంది.
అయ్యా యాప్ వాళ్ళు ఇచ్చినారా, రాజేష్ ఇచ్చినాడా?
రాజేష్ ఇచ్చింది.
రాజేష్ సార్ అందరికి ఇచ్చినారు సార్. యాప్ వాళ్ళు ఇచ్చినారంట, వాళ్ళు వచ్చి మాకు ఇచ్చినారు.
మీటింగ్ పెట్టింది ఎవరమ్మా? రాజేష్ పెట్టినాడా?
రాజేష్ రాజేష్ సారే సార్ మీటింగ్ పెట్టింది. గ్రూప్లో ఇన్వెస్ట్ గ్రూప్లో పెట్టినారు, ఈ రోజు మీటింగ్ ఉంది అని చెప్పినారు.
అవును.
పోయినాము. ఆ మీటింగ్ పెట్టినాక ఓ అంతా పబ్లిక్ చేస్తున్నారు కదా, ఇది నిజమేనేమో ఉంటుంది కదా అనేసి.
గ్యారంటీ ఎవరు చెప్పినారమ్మా నీకు?
ఏంది సార్
రాజేషే కదా.
రాజేషే కదా గ్యారంటీ చెప్పింది మనకి.
రాజేష్ సార్ ఏం చెప్పినాడంటే సార్, ఎవరు డబ్బులకి ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినారు, ఎవరు డబ్బులకి ఎవరు వారెంట్ లేదు, మీ డబ్బులకి మీరే వారంటీ, కానీ యాప్ జరుగుతూ ఉంది, ఇట్లా వస్తా ఉంది డబ్బులు అని చెప్పినారు. వీళ్ళు
అంటే ఆ యాప్ నుంచి ఎవరన్నా ఆఫీస్ నుంచి ఎవరన్నా వచ్చినారా మీటింగ్కి?
ఎవరు లేదు సార్, అంతా వీళ్ళు రాజేష్ సారు ఇంకా అడ్మిన్స్ ఆ గ్రూప్లో ఇంకా ఒక పది పదహైదు మంది దాకా ఉన్నారు, వాళ్ళు వచ్చినారు.
రాజేషే కదా.
వాళ్ళ పేర్లంతా కూడా మనకు తెలియవు, ఆ వారు చేసినారు. చాలా చోట్ల ఇట్లా జరుగుతుంది సార్. మన ఇండియా డబ్బులంతా వేరే దేశానికి ఎగ్గొట్టుకొని వెళ్ళిపోతున్నారు. మన ఇండియా వాళ్ళని ఒకరినిద్దరిని టార్గెట్ చేస్తారు వాళ్ళు, మన ఇండియా వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ దేశానికి డబ్బులు ఎత్తుకొని వెళ్ళిపోతుంటారు. మనము కూల్ చేసి మనం బీదోళ్ళు అయిపోతుండము, వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఈ మారి ఆ మారి ఇచ్చి ఇంకో చోట ఇట్లా యాపులు పెట్టకుండా చూసుకోవాలి సార్. పెట్టితే కూడా దాన్ని ఇమీడియట్లీ సిఏ గారు సార్ వాళ్ళు ఎవరైనా కనుక్కొని దాన్ని ఇమీడియట్లీ యాప్లు ఎత్తిపించేయాలి. ఈ మారి పెట్టకుండా చేయకుండా చూసుకోవాలి. మేము ఎట్లా నష్టపోయినాము, ఇంకొండే వాళ్ళకన్నా నష్టం జరగకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
నవాబా
నవాజ్ పని లేదు సార్, పని లేదు కాబట్టి ఏదో రూపాయి పెడితే వస్తున్నాను, వడ్డీకి తీసుకొచ్చి పెట్టినాను సార్. అవును సార్.
కాదబ్బా, ఎట్లా?